లయన్స్ సేవా కార్యక్రమాలలో లభించే సంతృప్తి వెలకట్టలేమని లయన్స్ గవర్నర్ వెంకట్ రెడ్డి అన్నారు. సమాజంలో సమయపాలన పాటించేవారు ప్రగతి సాధకులు కాగలరని, లయన్స్ క్లబ్ ద్వారా చేసే సేవా కార్యక్రమాల్లో లభించే సంతృప్తి వెలకట్టలేమని లయన్స్ ఇంటర్నేషనల్ త్రీ ట్వంటీ ఎఫ్ జిల్లా గవర్నర్ లయన్ కుందూరు వెంకట్ రెడ్డి అన్నారు. మంగళవారం రాత్రి మేడిపల్లి సంపూర్ణ హోటల్లో జరిగిన లయన్స్ క్లబ్ మేడిపల్లి ప్రారంభోత్సవ చార్టర్ ప్రాదానోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ జనగామ ద్వారా విస్తరింపబడిన ఈ క్లబ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జనగామ క్లబ్ అధ్యక్షుడు అధ్యక్షతన వహించగా, జిల్లా గవర్నర్ క్లబ్ ను ప్రారంభించి ఇదే వేడుకలలో అంతర్జాతీయ అధ్యక్షుడు ధృవపరిచిన చార్టర్ సర్టిఫికేట్ ను సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య చార్టర్ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా గవర్నర్ వెంకట్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలిగి ఉన్న ఎనిమిది లయన్స్ జిల్లాల ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాలు, శాశ్వత ప్రాజెక్టుల గురించి నూతన సభ్యులకు పరిచయం చేశారు. మేడిపల్లి క్లబ్ పురోభివృద్ధికి చార్టర్ సభ్యుల తోడ్పాటు అందించాలని ఆయన సూచించారు. సభ్యులు కావడం ద్వారా సమాజంలో అన్ని వర్గాలతో సౌభ్రాతృత్వం పెంపొందించుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని చార్టర్ కార్యవర్గానికి అభినందనలు తెలిపిన వారిలో జిల్లా కేబినెట్ కార్యదర్శి సయ్యద్ అబీబ్, చీఫ్ కోఆర్డినేటర్ డాక్టర్ వి శ్రీకాంత్, అదనపు జిల్లా కార్యదర్శి యాదగిరి, జిల్లా నాయకులు P Harikishan Reddy, are Ramanareddy, doctor D Ajit Kumar, Peddi Venkat Narayana Goud, Sharada, region chairman Chandupatla Ravinder Reddy, visiting region chairman Kalavala Bhaskar Reddy, zone chairman Jayahari తదితరులు ఉన్నారు. కార్యక్రమ వ్యాఖ్యాతగా జనగామ క్లబ్ ఉపాధ్యక్షుడు, జిల్లా పూర్వ అడ్మినిస్ట్రేటర్ లయన్ చంద్రగిరి ప్రసాద్ వ్యవహరించి సభను ఆహ్లాదపరిచారు.